చర్యలను వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. రద్దు చేయి ట్రూ అప్ ఛార్జీలను, రద్దు చేయి ట్రూ అప్ ఛార్జీలను.
వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు మాకు వద్దు వద్దు రీఛార్జ్ చేసుకునే కరెంటు మీటర్లు మాకు వద్దు వద్దు రీఛార్జ్ చేసుకునే కరెంటు మీటర్లు మాకు.
కరెంటు బిల్లులు వెంటనే తగ్గించాలి, పెంచిన కరెంటు బిల్లులు వెంటనే. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, లాలే సిపిఎం. తగ్గించాలి పెంచిన కరెంటు బిల్లులు వెంటనే, భరించాలి ప్రభుత్వమే ట్రూ అప్ ఛార్జీలను.
భరించాలి ప్రభుత్వమే ట్రూ అప్ ఛార్జీలను, భరించాలి ప్రభుత్వమే ట్రూ అప్ ఛార్జీలను, భరించాలి ప్రభుత్వమే ట్రూ అప్ ఛార్జీలను. మొత్తం అంతా వచ్చేటట్టు ఒక ఫోటోది. భరించాలి ప్రభుత్వమే ట్రూ అప్ ఛార్జీలను, భరించాలి ప్రభుత్వమే ట్రూ అప్ ఛార్జీలను. వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు మాకొద్దు, వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు మాకొద్దు. ప్రజలపై ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేడు వేల కోట్ల రూపాయల భారాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల మీద ట్రూ అప్ ఛార్జీల పేరుతో మోపింది. గత సంవత్సరం ప్రజలు కట్టేసినటువంటి కరెంటు బిల్లు సరిపోలేదని అదనంగా గత సంవత్సరం కట్టినటువంటి కరెంటు బిల్లుల్ని మరలా ఈ సంవత్సరం కరెంటు బిల్లులో కలుపుతూ ట్రూ అప్ ఛార్జీల పేరుతో, ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో ఒక నెలకి ఐదు వందల రూపాయలు మనం వాడిన కరెంటుకి కరెంటు బిల్లు అయితే అదనపు భారాలు ట్రూ అప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు, ఇంధన సుంకము, అదేవిధంగా విద్యుత్ సుంకము, సర్వీస్ ఛార్జీలు, ఇలా అనేక పేర్లు పెట్టి ఈరోజు కరెంటు బిల్లులో ఈ నెల మాసం నుంచి కూడా భారీగా కరెంటు బిల్లుల్లో భారాలు ఈ కూటమి ప్రభుత్వం మోపింది. గతంలో ఇదే రకమైనటువంటి ట్రూ అప్ ఛార్జీలు జగన్ సర్కార్ తీసుకొస్తే బాదుడే బాదుడు అనేటటువంటి నినాదాలు చెప్పారు. ఈ రోజు ఈ బాదుడు ఇది సామాన్య బాదుడు కాదు, వీరబాదుడు అని చెప్పి మేము సిపిఎం పార్టీగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రీపెయిడ్ కరెంటు స్మార్ట్ మీటర్లు, అదానీ కంపెనీకి చెందినటువంటి ప్రీపెయిడ్ కరెంటు స్మార్ట్ మీటర్లను ఈరోజు ఇళ్లకు బిగించే చర్యలకి ఈ యొక్క కూటమి ప్రభుత్వం పూనుకున్నది. అదానీతో వేల కోట్ల రూపాయల యొక్క ముడుపులు తీసుకుంటూ ఈరోజు కుమ్మక్కయ్యి ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు పార్లమెంటు ఉభయ సభల్లో కూడా ఈ అదానీ గాని నరేంద్ర మోడీ మధ్య ఉన్నటువంటి ఈ బాగోతాలు, అవినీతి కుంభకోణాల మీద దీర్ఘమైనటువంటి చర్చ జరుగుతా ఉంటే, గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ తెలుగుదేశం ప్రభుత్వం నారా లోకేష్ గారు గాని, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ స్మార్ట్ మీటర్లు పగలగొట్టమని పిలిపించారు. ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ స్మార్ట్ మీటర్లని ప్రజలకు ఇళ్లలో బిగిస్తా ఉన్నారు.
మనం ఈరోజు సెల్ ఫోన్ రీఛార్జ్ ఏ విధంగా అయితే చేసుకుంటున్నామో అదే తరహాలో భవిష్యత్తులో కరెంటు యూనిట్లు కూడా మనకి ఎన్ని యూనిట్లు కావాలా ఇన్ని యూనిట్లు కూడా రీఛార్జ్ చేసుకునేటటువంటి దుస్థితిని ఈ కూటమి ప్రభుత్వం రంగంలోకి తీసుకురాబోతా ఉంది. సామాన్య ప్రజలకి కరెంటుని అందుబాటులో లేనటువంటి పరిస్థితిని తీసుకురాబోతా ఉంది.
గత వైసీపీ ప్రభుత్వం కేంద్రంలో బీజేపీ పార్టీకి తానా అంటే తందానా అని ప్రజలపై భారాలు మోపడాన్ని తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు వ్యతిరేకించింది. ఈ కరెంటు బిల్లులు పెంచడాన్ని బాధుడే బాధుడు అన్నారు. మరి ఈరోజు మేము తెలుగుదేశం ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీ నగర కమిటీగా క్వశ్చన్ చేస్తున్నాం. మీరేం బాధుడు చేస్తున్నారయ్యా, ఇది ఇంకా వేరే బాధుడుగా ఉంది. గతంలో ఎప్పుడో వాడుకున్నటువంటి కరెంటు బిల్లులకు ఇప్పుడు మళ్ళీ ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతోటి చెల్లించడం అనేటువంటిది అది ఎంత మేరకు కరెక్టు? ఏదైనా ఒక సంస్థ నుంచి నిర్వహణ జరిగినప్పుడు దాన్ని ట్రాన్స్ఫర్ చేసేటువంటి దాంట్లో వచ్చేటువంటి నష్టాలను ఆ సంస్థే భరించాలి, లేదంటే ప్రభుత్వం ఆ నష్టాన్ని భరించే విధంగా ప్రభుత్వం వారికి సహకారం ఇవ్వాలి. అట్లా కాకుండా ఎప్పుడో గత సంవత్సరంలో అంతకుముందు సంవత్సరంలో వాడుకున్నటువంటి కరెంటు బిల్లుకి వినియోగానికి ఇప్పుడు అదనపు బిల్లుల భారాన్ని ప్రజలపై మోపడం అనేటువంటిది సరైనటువంటి చర్య కాదు. అదేవిధంగా ఈరోజు చూసినట్లయితే స్మార్ట్ మీటర్లు అనేటువంటి తీసుకొస్తున్నారు. ప్రస్తుతం ఇప్పుడైతే వ్యాపారవేత్తలకు మాత్రమే ఇస్తున్నాము, షాపులకు మాత్రమే ఇస్తున్నాము, ప్రభుత్వ కార్యాలయాలకు మాత్రమే ఇస్తున్నాము అని అంటున్నారు. దీన్ని ఏంటంటే ఒక వైరస్ లాగా ప్ర వ్యాప్తింపు చేసేదానికి ఈ ప్రభుత్వం పన్నాగం పన్నుకునింది. ఏదైతే ఈ స్మార్ట్ మీటర్లు వస్తాయో సాధారణ పేద మధ్యతరగతి ప్రజలకు కానీ కార్మికుల మీద కానీ భారాలు మోపేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైనా స్మార్ట్ అంటే కార్మికుల యొక్క జీవన విధానంలో కానీ, సాధారణ మే పేద మధ్యతరగతి ప్రజల యొక్క జీవన విధానంలో కానీ ఆర్థిక స్వావలంబన కానీ వచ్చే విధంగా ప్రభుత్వాలు చేపట్టాలి. కానీ ఇది భారాలు మోపడం కాదు. ఈ యొక్క మోడీ ప్రభుత్వాన్ని ఈ డూడు బసవన్నలాగా ఏ ప్రభుత్వం వచ్చినా గతంలో అదే పరిస్థితి, ఇప్పుడు వచ్చే ఈ తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఇదే విధంగా ఉంది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ప్రజల్లో ఇప్పటికే చాలా వ్యతిరేకత వచ్చింది. ఇది మంచి ప్రభుత్వాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి స్టిక్కర్లు అంటించుకుంటున్నారు. ప్రజలు చెప్పాలి, వచ్చే ఐదు నెలలైందయ్యా ఇదేంది జగన్మోహన్ రెడ్డి చేసిన పనిని వీళ్ళే తీసుకొస్తున్నారు అనేటువంటి పరిస్థితి ఈరోజు ప్రజల్లో ఉంది.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.